నమస్తే ఫ్రెండ్స్, వార్తల వెనుకున్న అసలు వాస్తవాలను బయటపెట్టడమే నా ఛానల్ ఉద్దేశం. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్టు దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే అండి.
Garikapati Narasimha Rao గారికి సంబంధించి ఒక వివాదం తెగ వైరల్ అవుతోంది. వారి మొదటి భార్య తీవ్రమైనటువంటి విమర్శలు చేశారు. ఒక స్త్రీ సైకో Garikapati Narasimha Rao గారు. ఆయన తనను బలవంతంగా పెళ్లి చేపించుకుని 40 సంవత్సరాల పాటు నరకం చూపించాడు నాకు అని చెప్పి వారు మాట్లాడుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. garikapati గారి ప్రవచనాలు ఎంత అద్భుతంగా ఉంటాయి, ప్రజలు ఏ విధంగా చూస్తారు, యువతకి రిలేట్ చేస్తూ ఆయన మాట్లాడే విధానం చాలా బాగా ఉంటాయి. సో ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయరు ఇలాంటి విమర్శల్ని. సో మీరు ఏ విధంగా చూస్తారు?
ఇప్పుడు ఆవిడ మీరన్నారు ఏంటి ఫస్ట్ థింగు పెళ్లి చేసుకుని 40 ఏళ్ళని. వాళ్ళు పెళ్లి చేసుకోవాలా ఒకటి, 40 ఏళ్ళు కాదు అంటే పెళ్ళి అప్పుడు ఆయన ఆవిడ కలిసి ఉండి విడిపోయి ఇప్పటికి 24 ఏళ్ళు అయిందని ఆవిడే చెప్పారు. అంటే టోటల్గా ఒక 40 ఏళ్ళు వేసుకోండి. సో ఆవిడ తర్వాత నుంచి నేను ఒంటరిగా ఉన్నాను అంది. కానీ అది వాస్తవం కాదు మనకి తెలిసి. మనకుండే సమాచారం ప్రకారం ఆవిడ ఇంకొక వ్యక్తిని కోరుకుని వెళ్ళిపోయారు ఆవిడ ఇతనితో విడిపోయి. అయితే ఈవిడ ఆయనకి వదిన గారు అవుతారు, అంటే అన్న భార్య.
ఓకే.
ఇది ఎలా జరిగింది అంటే నిన్న ఒక వీడియో మనం చేసినప్పుడు వేరే ఛానల్కి దానికి వివరణ అన్నట్టుగా ఇవాళ ఆవిడ ఒక వీడియో చేశారు ఆవిడ. అందులో వివరాలు ఇచ్చింది ఆవిడ. గరికపాటి వెంకటేశ్వరరావు గారు నా భర్త, చాలా అందంగా ఉండేవాడు. ఈ Garikapati Narasimha Rao గారు ఒక స్కూల్ పెట్టారు వరంగల్ దగ్గర. పెట్టినప్పుడు నన్ను టీచర్గా తీసుకెళ్ళాడు ఆయన. ఆవిడ 10th చదువుకున్నానని చెప్పారు ఫస్ట్. కాకపోతే ఆవిడ కూడా విద్వత్ ఉంది, ఆవిడకి మంచి వాక్పటిమ మీరు విన్నారంటే నాకైతే రెండో లక్ష్మీ పార్వతి అనిపించారు ఆవిడ. మీరు పోలికలు చూసారంటే అంటే మాట తీరు ఇద్దరికీ సాహిత్యం మీద అంటే పట్టుంది.
ఓకే.
ఈవిడ చదువుకున్నారు, ఈవిడ సంస్కృతం ఎంఏ చేశారట, తెలుగు ఎంఏ చేశారట, ఎంఏ మ్యూజిక్ చేసింది ఈవిడ. ఎవరు? ఈ kameswari గారు. kameswari సరస్వతుల. ఆవిడ ఫస్ట్ వీడియో చేసినప్పుడు 2 వీడియోలు ఏమో చేశారు 9 నెలల క్రితం. అప్పుడు kameswari సాయి సరస్వతుల అని పెట్టుకున్నారు. అయితే గత 2-3 రోజులుగా kameswari garikapati అని పెట్టుకుంటున్నారు. మీరు అబ్జర్వ్ చేస్తే ఆ తేడా
ఓకే. అంటే ఇప్పుడు బలం ఆమె తగిలించుకుంటున్నారా కావాల్సుకుని?
పెట్టుకున్నారు.
ఓకే.
అయితే వీళ్ళకి ఆవిడే చెప్పారు ఆ వీడియోలో, ఇవాళ ఏ వీడియో అయితే రిలీజ్ చేశారో అందులో మేము పెళ్లి చేసుకోలేదు, నన్ను బలవంతంగా లొంగ తీసుకున్నాడు అన్నట్టు ఆవిడ మాట్లాడారు. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, ఇక్కడ ఇందాక స్కూల్ గురించి చెప్పుకుంటున్నాం కదండి, ఆ స్కూల్ మొదలైంది, ఈవిడ టీచర్గా అక్కడికి వెళ్ళారట. అప్పుడు 6-7 టీచర్స్ తోటి మొదలు పెట్టారు ఆయన.
వీళ్ళ అన్నగారికి ఉద్యోగం లేదు అప్పుడు, అంటే kameswari గారి భర్తకి. సో ఆవిడే అడిగారట, మీ అన్నకు కూడా ఒక జాబ్ ఇవ్వచ్చు కదా అని. సో ఆయన కూడా వచ్చారు. వచ్చాక ఆ అన్నగారికి తర్వాత ఒక మంచి ఉద్యోగం వచ్చింది. వచ్చినప్పుడు భార్యతో సహా వెళ్ళిపోదామని అనుకున్నాడు ఆయన. కానీ garikapati వారే, అంటే నరసింహారావు గారే, లేదు నాకు టీచర్స్ తక్కువ పడతారు, కొంతకాలం వదిన గారిని ఇక్కడ ఉంచండి, తర్వాత పంపుతాను అని చెప్పాడని ఆవిడే చెప్పింది వీడియోలో.
ఓకే.
సరే చెప్పింది, ఆయన నిన్ను ఇబ్బంది పెట్టాడు అనుకుందాం, ఒకవేళ ఆయనదే తప్పు, మీరు ఆయనకంటే 2 ఏళ్ళు పెద్దవారు అంటున్నారు, సరే పోనీ మీరు కొంచెం అమాయకులు, అది కూడా ఏమీ ప్రాబ్లం లేదు, ఆవిడ స్త్రీగా ఆవిడ సహజంగా కొంచెం అమాయకురాలేమో మనకు తెలియదు. కానీ ఒక వ్యక్తి మనకి ఇష్టం లేకుండా మన ఒంటి మీద చెయ్యి వేస్తే ఆడ తిరగబడుతుంది కదండి, సహజం కదా, అరిచి గోల చేయాలి కదా.
సహజం కదా,
లేదు తప్పు జరిగితే ఈ తప్పు జరిగింది అని ఆ భర్తకి పిలిపించి మాట్లాడాలి కదా.
అవును.
బట్ నువ్వు అతనితో కలిసి ఒక 20 ఏళ్ళు ఎంతో ఎలా సంసారం చేస్తావు? ఇప్పుడు ఒక వ్యక్తి మనల్ని బాధ పెడితే ఏ వ్యక్తి అయినా సరే ఎవరికైనా సరే భార్యాభర్తలు అన్నాక పోరాడేది కొంతవరకే, పోరాట పటిమ అయిపోయాక తెగతెంపులు చేసుకోవడం సహజం, లేదు పారిపోవటం సహజం. కానీ ఈవిడ ఇద్దరు పిల్లల్ని కన్నారు, ఇష్టం లేకుండా ఎవరైనా పిల్లల్ని కంటారా? ఒక వ్యక్తి మంచివాడు కాదు అన్నప్పుడు ఇలాంటి వ్యక్తితో నాకు పిల్లలు ఎందుకని ఆడదైనా అనుకుంటుంది సాధారణంగా.
అవును. అవును.
ఎప్పుడో ఎక్సెప్షన్స్ కేసెస్ యాక్సిడెంటల్గా జరగడం అదంతా వేరే విషయం. పెద్ద కొడుక్కి 12 ఏళ్ళు, చిన్న కొడుక్కి 10 ఏళ్ళు అంది. శ్రీ శ్రీ గురజాడ వాళ్ళ పేర్లు.
అంటే ఆ వీడియోలో ఆమె ఏమంటున్నారు, బలవంతంగా నన్ను లొంగ తీసుకొని ఇక వేరే ప్రదేశానికి తీసుకెళ్ళిపోయాడు, నన్ను ఎత్తుకెళ్ళిపోయాడు అని చెప్పేసి.
ఎలా తీసుకెళ్ళిపోతాడండి? ఎత్తుకెళ్ళిపోవటం ఏంటండి? నన్ను అప్పుడు మీరు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలి కదా. ఇప్పుడు బలవంతంగా మిమ్మల్ని తీసుకెళ్ళిపోయి ఎన్ని సంవత్సరాలు మీరు అతనితో ఉంటారు కాదు, నాకు అర్థం కాలే. ఇప్పుడు ఇక్కడ పాయింట్ నాకు నిజంగా మీరు చెప్పండి, నన్ను ఎవరో ఎత్తుకుపోతారండి ఫర్ ఎగ్జాంపుల్, నేను ప్రతిఘటిస్తాను, కాలేదనుకోండి, ఎలాగో ఒకలా పారిపోవటానికి ప్రయత్నించి నెల కాతే 2 నెలలు కాతే 3 నెలలకైనా పారిపోతానుగా. పారిపోయి నా ఇంటికి వచ్చి విషయం చెప్తాను కదా.
అవును,
లేదు పోలీసుల ముందు ఇన్ఫర్మేషన్ ఎవరైనా సరే చేస్తారా చేయరా?
చేస్తారు, డెఫినెట్గా చేస్తారు.
ఇప్పుడు ఇతని మీద నీకు ఇష్టం లేకపోతే నువ్వు అతనితో 20 ఏళ్ళు ఉండి సహజీవనం చేసి ఇద్దరు పిల్లల్ని కంటావా? కనగలరా ఎవరైనా?
ఓకే.
అది దానికి ఆవిడ ఆన్సర్ చెప్పాలి, మనకు తెలియదు.
ఓకే.
అది kameswari గారు చెప్పాల్సిన ఆన్సర్. అయితే నా అబ్జెక్షన్స్ ఏంటంటే, నేను ఆవిడ వీడియో చూశాక 9 నెలల క్రితం ఆవిడ వీడియో చేసినప్పుడు ఏం చెప్పారు, వాలి సుగ్రీవుల కథ చెప్పాను నేను. వాలి సుగ్రీవుల కథ చెప్పినప్పుడు వాలి అన్నగారు, సుగ్రీవుడు తమ్ముడు, అన్నగారు తమ్ముడు భార్యని తీసుకెళ్ళిపోయినా పర్వాలేదు, కానీ తమ్ముడు అన్నగారి భార్యని తీసుకెళ్ళకూడదు, అంటే సుగ్రీవుడు తీసుకెళ్ళకూడదు అని చెప్పింది. ఇది అబ్జెక్షనే కదా. ఇప్పుడు వైస్ వెర్సా ఏదైనా తప్పే.
అవును.
సో ఇక్కడ నేనేమంటున్నానంటే హిందువులకు ఆవిడ క్షమాపణ చెప్పాలి, ఎందుకంటే దీన్ని ఈ రకంగా చెప్పింది కాబట్టి. నేను ఇది 2-3 ఛానల్స్లో అడిగానండి ఈ విషయాన్ని, మళ్ళీ మీ ఛానల్లో కూడా అడుగుతున్నా.
ఓకే.
తర్వాత తప్పే కదా, అక్కడ తమ్ముడు భార్య అయితే తప్పు లేదా అన్నగారు తీసుకెళ్తే?
అంటే ఎవరి భార్యని ఎవరు తీసుకెళ్ళి అది తప్పే కదా.
అది అసలు అది ఆవిడ ఒక స్త్రీగా అలా మాట్లాడటం అనేది నాకు అర్థం కాల, అదొక కాంట్రడిక్షన్ అక్కడ.
ఓకే.
తర్వాత ఆవిడ ఇంకో మాట ఏమన్నారంటే, నేను సీత లాంటి దాన్ని. రాముడు జింక కోసం, అంటే బంగారు జింక ఆవిడ కోరుకున్నప్పుడు ఆయన అడవికి వెళ్తూ తమ్ముడికి అప్పచెప్పాడు లక్ష్మణుడికి సీతని. కానీ లక్ష్మణుడు మంచిగానే ఉన్నాడు, కానీ garikapati అనే లక్ష్మణుడు మాత్రం సీతని అపహరించాడు అంది. ఇది చాలా తప్పు కదండి.
అంటే రామాయణంతో ముడిపెట్టి
ముడిపెట్టి నువ్వు సీత మహాసాధ్వి అన్నప్పుడు అసలు సీత రావణుడి వంక కూడా చూడలేదు ఆవిడ. ఆవిడని అడిగితే ఆవిడకి బొట్టనవేలు ఒక్కటే ఆవిడకి కనిపించింది. మీరు మొత్తం రామాయణం చదివితే కదా.
అవును అవును.
కాబట్టి నువ్వు సీతతో పోల్చుకోవడాన్ని నేను అబ్జెక్ట్ చేస్తున్నా.
ఇక్కడ 25 ఏళ్ళు కలిసి ఉండి ఇద్దరు పిల్లలకి జన్మనివ్వటం అంటే సీతతో అసలు ఎట్లా కంపేర్ చేస్తారు?
That's what. ఎట్లా కంపేర్ చేసుకుంటుంది? అక్కడ ఆయన్నేమో గరికపాటిని లక్ష్మణుడు అంటుందా? తప్పు కదా. వెంకటేశ్వరరావు గారిని రాముడు అంటుందా? ఏ రకంగా? ఇప్పుడు లక్ష్మణుడైనా లక్ష్మణుడు చాలా మంచివాడు క్యారెక్టర్ ప్రకారం, మరి నువ్వు దుష్టుడు, నీచుడు, దుర్మార్గుడు అంటున్నావు కదా గరికపాటిని.
అంటే రామలక్ష్మణులు పక్కన పెట్టినా మేడం, అంటే తను ఇష్టం లేని వ్యక్తితో సంసారం చేయటము, ఇద్దరు పిల్లలకి జన్మనివ్వటము, 25 సంవత్సరాలు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండటము, సీతతో ఎట్లా కంపేర్ చేస్తారు?
అది కదా. అది నేను ఇక్కడ కూడా ఆవిడ క్షమాపణ చెప్పాలని కోరుతున్నా. మొత్తానికి ఆవిడ రామాయణంతో పోల్చుకుందండి. ఇక్కడ మన అబ్జెక్షన్ ఏంటంటే నువ్వు అసలు రామాయణంతో ఏ రకంగా పోల్చుకుంటావు? అది రామాయణం అనేది హిందువులకి చాలా పరమ పవిత్రమైన గ్రంథం కాబట్టి ఇక్కడ ఆవిడ ఏ రకంగా చూసినా హిందువులందరికీ కూడా క్షమాపణ చెప్పాలి. మీ క్యారెక్టర్ ఏదైనా కావచ్చు, మీరు ఏమైనా ఉండండి, మీ లైఫ్ మీద మీ వ్యక్తిగతం గురించి ఆవిడకి అక్కర్లా. ఇంకొకటి, ఈవిడ ఈ పిల్లల్ని కన్నాక 11, 10 ఏళ్ళు 12 ఏళ్ళు వచ్చాక నేను అతనితో కుదరక నేను వెళ్ళిపోయాను అన్నారు. అప్పుడు ఆవిడ
అంటే garikapati గారితో కుదరక వెళ్ళిపోయారు. అంటే ఈమె బంధాన్ని దించుకుందా?
తెంచుకుంది అనేది ఆవిడ వీడియో ద్వారా మనకు అర్థమవుతుంది. నేను ఉండలేను ఇంకా నీతో అని నేను వెళ్ళిపోయాను అన్నారు ఆవిడ. ఆవిడ వెళ్ళిపోయింది శివప్రసాద్ అనే వ్యక్తితోటి.
కానీ ఆ వీడియోలో ఆమె ఏం చెప్తున్నారు? garikapati గారు తల్లి అన్నదంట garikapati గారితో, ఆమెను ఎట్లాగైనా వదిలించుకో.
అది వేరు, వదిలించుకొని ఆవిడ అంది. కానీ ఇక్కడ ఆవిడ చెప్పింది అది చెప్పింది ఇది చెప్పింది, అదే మీకు చెప్తున్నా. శారద మీద చేయి వేసి నువ్వు నా భార్యవి అని తర్వాత ఏమన్నట్టు ఆయన ఆడవాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వస్తే మగవాళ్ళతో నా దగ్గరికి రండి అన్న. అప్పుడు నాకు కోపం వచ్చింది, నేను నన్ను కష్టపెట్టాడు అంటే ఆవిడ అదొకటి మాట్లాడింది. మీరు అన్నట్టుగా తల్లి వదిలించుకోమన్నారు అనేది కూడా ఆవిడ చెప్పింది. మళ్ళీ ఇంకో రకంగా ఏం చెప్పింది, నాకు కుదరక నాకు నచ్చక నేను వదిలించుకుని వచ్చేసాను. అప్పుడు ఆవిడ శివప్రసాద్ అనే వ్యక్తితో వెళ్ళిపోయారని మనకు తెలుస్తుంది. అతను జానపద గీతాలు పాడతారని. దానికి వివరణ ఆవిడే ఇవ్వాలి, అది ఇవ్వలేదు ఆవిడ వివరణ వీడియోలో.
ఓకే.
నిన్న మనం అడిగాము, ఆవిడ ఇవ్వాల. అయితే
అంటే garikapati గారి బంధం ఉండగానే వేరే వ్యక్తితో వెళ్ళిపోయారా?
ఉండే అదే అప్పుడే అదొకటి. రెండోది ఏంటంటే, నా చేత బలవంతంగా తెల్ల కాగితాల మీద నలుగురు అన్నదమ్ములు సంతకం తీసుకున్నారు, ఈయన ఇల్లు ఆయన పేరుని రాయించుకున్నాడు, నా ఇల్లు అని అంటుంది ఆవిడ. ఇప్పుడు నేనంటాను, మరి నువ్వు నీ మొదటి భర్త అక్కడ ఉన్నప్పుడు నువ్వు నీ మొదటి భర్తతో ఎప్పుడు మాట్లాడలేదా? నీ మొదటి భర్తకి ఈయన గురించి కంప్లైంట్ చేయలేదా అనే క్వశ్చన్ మనకు వస్తుందిగా.
అవును.
మరి అంత అందగాడు అంత మంచివాడు అయినప్పుడు ఏమండి మీ తమ్ముడు ఇలా చేశాడు, నా తప్పు లేదు ఇందులో, నన్ను ఏలుకోండి అని అడగాలిగా.
అవును.
ఒకవేళ ఇష్టమైతే, మొదటి భర్త అంత మంచివాడైతే, మొదటి భర్త క్యారెక్టర్ గురించి చెప్పట్లేదు, కానీ అన్నదమ్ములు నలుగురు కలిసి సంతకాలు తీసుకున్నారని చెప్తోంది.
అవును.
నన్నేమో చదివిస్తా అన్నాడు ఆయన. ఎవరు? garikapati గారిని. 10th చదువుకున్నాను, garikapati నన్ను చదివిస్తా అన్నారు, నీ చేత ఎంఏ చేయిస్తాను, నీ చేత అవధానం చేయిస్తా అన్నారు, సో నేను అందుకని ప్రలోభపడ్డాను అని ఆవిడే చెప్తుంది. అంటే మీరు మొత్తం ఎపిసోడులో ఆవిడ గందరగోళంలో ఉన్నారు.
అవును.
ఇప్పుడు ఆవిడకి ఏంటంటే బయటికి ఇప్పుడు నా పిల్లల మీద నాకు చాలా ప్రేమ అంటుంది ఓ పక్క, మరో పక్క నేను పూజలకు దూరం అయ్యాను, వ్రతాలకు దూరం అయ్యాను, నా పుట్టింటి వాళ్ళకి దూరం అయ్యాను, నాకు ఏ పండగలు లేవు ఏమీ లేవు అంటూనే నేను దీపం పెట్టినప్పుడు నా పిల్లల్ని తలుచుకుంటాను, నాకు చాలా ప్రేమ నా పిల్లలంటే, వదిలేసి 24 ఏళ్ళు 25 ఏళ్ళు అయినా కూడా అంటుంది. అన్నాక 9 నెలల క్రితం పెట్టిన వీడియో ఏదైతే ఉందో వాలి సుగ్రీవులది, అది అబ్జెక్ట్ చేస్తూ కొడుకు క్రిమినల్ కేసు పెట్టాడు, తండ్రే పెట్టించాడు, నా కొడుకులు మంచివాళ్ళు అంటుంది. నాకు అప్పుడు కోపం వచ్చింది అంటుంది. ఇప్పుడు 9 నెలల తర్వాత మళ్ళీ అప్పుడు పెట్టారు సరే, మరి ఇప్పుడు ఎందుకు పెడుతున్నారు మళ్ళా అంటుంది.
ఓకే.
ఈయన చాలా అహంకారం ఎక్కువ ఆయనకి, కానీ ఆయన చదువుకున్నాడు బాగాను, అంటే పిల్లలు పుట్టాకట పిల్లల్ని ఏమీ పట్టించుకోలేదు అంటుంది. 10 ఏళ్ళు నేనే కష్టపడి పెంచానంటుంది, ఆయన చదువుకున్నాడు అంటుంది. అంటే గందరగోళంగా ఉంది ఆవిడ మాట్లాడే మాట.
ఓకే.
తర్వాత నేను వదిలేసి వచ్చేటప్పుడు పిల్లల్ని నేను పెంచలేక నేను పేదరికంలో ఉన్నానప్పుడు అందుకని వదిలేశాను అని ఆవిడే చెప్తుంది.
అంటే వెనకాల ఎవరన్నా ఉండి నడిపిస్తున్నారన్న అనుమానం ఏమన్నా కనిపిస్తుంది? ఎందుకంటే ఇలాంటి గందరగోళమైనటువంటి వ్యాఖ్యలు ఒకదానికొకటి పొంతం లేకపోవటం, ఇవన్నీ చూస్తుంటే ఎవరన్నా బలవంతంగా చెప్పిస్తున్నారా? అంటే ఇన్ని రోజుల తర్వాత తెర మీదకి రావటం.
TV99 అని ఒక ఛానల్ వాళ్ళు ఇవన్నీ చేస్తున్నారండి. అంతకుముందు ఆవిడ ఛానల్ పేరు kameswari సరస్వతుల్లా అని ఉండేదని విన్నాను నేను. మీకు ఫస్ట్ వీడియోస్ రెండు అలాగే చేశారు. ఇది మాత్రం TV99 వాళ్ళు ప్రోత్సహిస్తున్నారు. తర్వాత వాళ్ళు ఏదో మహిళా సంఘమా మహిళా మణులు మద్దతని ఏవో వీడియోలు చేస్తున్నారు. ఇది కాకుండా మనకి వినిపించింది ఏంటంటే garikapati గారికి రేవంత్ రెడ్డి గారు ఈ ఆధ్యాత్మికతకి సంబంధించి ఏదో ఒక పెద్ద వ్యాలీ లాగా చేయాలి అనుకున్నారు, ఏదో కట్టాలనుకున్నారని విన్నాం మనం.
ఓహో.
దానికి garikapati గారిని పెట్టాలనుకుంటున్నారు. అది ఇష్టం లేని తెలంగాణ వాదులు దీని వెనకాలన్నారు. అదేవిధంగా ఈయన తెలుగుదేశం అని ఒక ముద్ర పడింది కాబట్టి అక్కడ ఆంధ్రాలో వైసీపీ ప్రభుత్వం తరఫున ఎవరో ఉన్నారు అని మనకు తెలుస్తుంది. సో ఏదైనా కూడా రాజకీయంగా ఎవరో ఉన్నారండి, లేకపోతే ఆవిడ అంత ధైర్యంగా మాట్లాడలేరు. మీరు ఆ వీడియోలు చూస్తే ఆవిడ పరిస్థితి చాలా బాగుంది. ఆవిడే చెప్పారు, నేను సంస్కృతం లెక్చరర్గా పనిచేస్తున్నాను, నేను చదువుకున్నాను. ఆవిడని అప్పట్లోనే ఆయన నువ్వు నా మీద పద్యాలు చెప్పు అని అడిగారట. ఆవిడ రామబ్రహ్మం గారి మీద చెప్పింది. రామబ్రహ్మం గారు అంటే తెలుగు యూనివర్సిటీలో పనిచేసేవారు. ఆయన మీద కాదు నా మీద చెప్పు అని అడిగాడు, నేను ఇప్పుడు చెప్తున్నాను అని ఆవిడ పద్యాలు కూడా చెప్తున్నారు. అంటే ఆవిడకి ధారణ ఉంది ఆవిడకి కూడా. అందుకే చెప్పాను నాకు లక్ష్మీపార్వతి గుర్తుకొచ్చిందని. అంటే ఆ దుర్మార్గుడు, దుష్టుడు, నీచుడు ఈ పదాలన్నీ ఆవిడ కూడా వాడతారు.
చంద్రబాబు నాయుడు గారి ప్రస్తావన వచ్చినప్పుడల్లా ఆవిడ ఇవే వాడతారు. సేమ్ అలాగే ఈవిడ garikapati గురించి మాట్లాడుతుంది. కాబట్టి నాకు సాపత్యంగా అనిపించింది వాళ్ళిద్దరి మధ్య.
ఓకే.
ఏది ఏమైనా ఈవిడ మాట్లాడే మాటలు చూస్తే ఖచ్చితంగా ఎవరో ఉన్నారండి. కానీ దీనివల్ల నష్టపోయేది ఆవిడే. ఇప్పుడు 99 టీవీకి వ్యూస్ రావచ్చు కాదని అంటల్లా, కానీ వ్యూస్ కోసం ఒక మహిళని ఇబ్బంది పెట్టడం నాకు నచ్చల. అది ఆశ్చర్యంగా ఉంది, ఎందుకు ఇట్లాంటి పనులు చేస్తున్నారని.
అవును.
ప్లస్
అంటే ఈ మధ్యకాలంలో మేడం Garikapati Narasimha Rao గారికి ఎంతో గొప్ప పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. సో ప్రభుత్వం కూడా వారి సేవల్ని గుర్తించి పద్మశ్రీ అవార్డు కూడా ఇచ్చారు.
పద్మశ్రీ ఇచ్చింది ఆయనకేమో, ఆవిడే చెప్తోంది 100 కోట్ల, 200 కోట్ల, 300 కోట్ల నాకు తెలియదు, సంపాదించాడు, నా పిల్లలు ఇప్పుడు కోటీశ్వరులు అంటుంది.
అంటే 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 అదే నేను అంటున్నా, డబ్బు కూడా ఆయనకి బాగా ఇప్పుడు వచ్చింది కాబట్టి ఆ ఆశ ఏమన్నా కనిపించి మొదటి భార్య కింద ఏమన్నా నాకేమన్నా వాటా వస్తుందా ఇలాంటి ఆలోచనతో కూడా రావచ్చు అంటారా?
ఉండొచ్చు, ఉంటే నేనంట అప్పుడు తెలివైన ఆవిడైతే ఇవన్నీ పట్టించుకోకుండా డైరెక్ట్ ఒక లెటర్ రాయొచ్చు కదా, లేదు మధ్యవర్తుల ద్వారా చెప్పించవచ్చు కదా, నా పరిస్థితి బాగోలేదు నాకు కొంచెం ఇవ్వండి, నా పిల్లల్ని కూడా చూసే అవకాశం ఇవ్వండి అని. నువ్వు ఇన్ని సంవత్సరాలు పిల్లల్ని చూడకుండా ఎలా ఉండగలిగా ఒక తల్లిగా అనేది మనకు ఆశ్చర్యంగా ఉంది.
ఇంతకుముందు మీరు ఒక మంచి మాట చెప్పారు మేడం. ఎందుకంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సో ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు అభివృద్ధి బాట పడుతూ ఉంది, అహర్నిశలు పనిచేస్తూ ఉన్నారు నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. సో తర్వాత పవన్ కళ్యాణ్ గారి గురించి కూడా ప్రత్యేకంగా ప్రస్తావించారు. సో వైసీపీకి ఏమన్నా కనుగుట్టి ఇతను మన వ్యక్తి కాదు, సో ఇతను ఏ విధంగా ఇబ్బంది పెట్టాలి,
అంతే అంతే, అది కూడా ఉండొచ్చు, అందులో సందేహం లేదు.
పొలిటికల్
పొలిటికల్ ఇది ఉందండి వెనకాల, అది లేకుండా ఆవిడంత ధైర్యంగా వీడియోలు చేయలేదు. అది నేను అంటున్నది. ఏది లేకుండా ఏదో ఆశించి ఈవిడ చేస్తున్నారు, కానీ ఆశాభంగం పొందుతారని మాత్రం నాకు అనిపిస్తుంది.
చూద్దాం మేడం, నెక్స్ట్ ఇంకొక వీడియో కూడా రిలీజ్ చేస్తారని చెప్పి టాక్ వస్తుంది, దాని మీద మళ్ళీ ఒకసారి మనం మాట్లాడదాం. Thank you very much madam.
Thank you.